ఫైనల్గా సంక్రాంతి సంబరాలు అయితే వేరే లెవెల్లో చేశారు మా ఆర్గనైజేషన్లో. సో ఆర్గనైజేషన్ కంపెనీలో పనితో పాటు ఈ విధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ప్లస్ ఏదన్నా పండగ వచ్చినప్పుడు నిజంగా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో ఇదైతే నాకు నిజంగా చాలా బాగుంది. కార్పొరేట్ కంపెనీలో ఇది ఒక ప్లస్. మనం మిస్ అవుతున్న కల్చర్ మొత్తం ఇక్కడ ఓ డెమో రూపంలో వర్కర్లకు పనితో పాటు కొద్దిగా రిఫ్రెష్మెంట్ లైక్ ఎంజాయ్మెంట్ చేయడానికి ఇక్కడైతే ఏ విధంగా సెలబ్రేషన్ చేశారనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఇది పూర్తి వ్లాగ్. సో చూస్తున్నారా సమ్ గేమ్స్. సో ఆపరేటర్లు అందరూ కొద్దిగా ఎంజాయ్ చేయడానికి గేమ్స్. అప్పటికే మనకి చాలా టైట్ షెడ్యూల్ ప్రొడక్షన్ ఉన్నప్పటికీ కొద్దిగా ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నారా. సో డెబిట్ ప్రోగ్రామ్ అయితే ఒకటి పెట్టారు. డెబిట్ సూపర్ అయితే డెబిట్ బాగా ఉంది. అసలు నేను first time so new generation, generation పోతుందా, జనరేషన్ మనం మర్చిపోతున్నాం అన్న కాన్సెప్ట్లో పెట్టారు. ఇది చాలా అంటే చాలా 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 బాగుంది. కాకపోతే ఇది తమిళ్లో కాబట్టి అంతగా అర్థం కాలేదు, కానీ అండర్స్టాండ్ అయితే చేయగలుగుతాం కాబట్టి. సో నిజంగా ఈ ప్రోగ్రామ్ వెరీ ఫస్ట్ టైం పెట్టారు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో. ఇది కూడా సూపర్గా అంటే సూపర్గా ఉంది. సో డెబిట్లో రెండు teams so culture point of వ్యూలో స్పీచ్ అయితే ఇచ్చారు. స్పీచ్ నిజంగా బాగా అనిపించింది. స్పీచ్ అయిపోయిన వెంటనే మనం వేరేది ఎవరు గొప్ప అనే స్పీచ్. సో రెండు teams very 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 super actively participate చేశారు. ఈ విధంగా ప్రోగ్రామ్ పెట్టడం వల్ల వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ, వాళ్ళలో ఉన్న ధైర్యం మనం బయటకు తీరవచ్చు. టాలెంట్ అనేది టాలెంట్ అంటాం కదా, టాలెంట్ బయటకు తేవడానికి ఇది ఒక విధంగా ఉపయోగపడింది. ఆ తర్వాత ముగ్గుల పోటీలో, సో ముగ్గుల పోటీలు అయితే చాలా ఇంట్రెస్ట్గా వైట్ కలర్ బ్లూ కలర్ రెండు మెంబర్స్ అంటే ఆఫీస్ స్టాఫ్ కింద షాప్ ఫ్లోర్ ఎంప్లాయీస్ ఇద్దరు కలిసి పార్టిసిపేషన్ చేశారు. సో రంగోలీ కాంపిటీషన్ కూడా సూపర్ అయితే సూపర్గా అందరూ బాగా వెరీ ఇంట్రెస్టింగ్గా వెరీ సూపర్ నైస్గా టాలెంటెడ్ సూపర్ టాలెంటెడ్ పీపుల్స్ అందరూ చేశారు. సో రంగోలీ కూడా సక్సెస్ఫుల్గా అందరూ కలిసికట్టుగా చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా రంగోలీ వేరే వేరే డిజైన్లలో. సో ట్వంటీ ట్వంటీ సిక్స్ కాన్సెప్ట్లో బాగా అయితే సెలబ్రేషన్ చేశారు. ఇక్కడ చూస్తే హ్యా wish you a happy Pongal అంటే మనం తమిళనాడులో పొంగల్ అని అంటాము. అదేవిధంగా మా ఆంధ్రాలో వచ్చేసి సంక్రాంతి అంటాం కదా. అదేవిధంగా వేరే వేరే స్టేట్లో వేరే వేరే పేర్లు ఉన్నాయి. సో ఓవరాల్గా ఆల్ ఓవర్ ఇండియాలో అయితే ఈ పొంగల్ సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. సో ఇక్కడ చూస్తే మీరు ఆ రంగోలీ ఏ విధంగా వేరే వేరే రంగులతో కాన్సెప్ట్తో చూస్తున్నారా, క్రియేటివిటీ మొత్తం ఏ విధంగా ఉందనేది. సో సూపర్గా అయితే అందరూ కలిసికట్టుగా పార్టిసిపేట్ చేసి సో రంగోలీ కాంపిటీషన్లో అయితే పాల్గొన్నారు. వేరే వేరే కాన్సెప్ట్లలో వేరే వేరే ముగ్గులు సూపర్గా అయితే సూపర్గా ఉన్నాయి. అందరూ వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్లతో సూపర్ వేర్ లెవెల్ అండ్ క్రియేటివిటీ, ఆ హార్డ్నెస్ అయితే మీకు ఇక్కడ చూడడానికి కనిపించింది. సో సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేశారు. సో దీంట్లో వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సో అందరూ వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్లు అందరూ గెలిచినట్టే, కాకపోతే విన్నర్స్ని అనౌన్స్మెంట్ చేయాలి కాబట్టి ఒక సెకండ్, థర్డ్ అనేది ఇస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని రంగోలీస్ అయితే నిజంగా వేరే లెవెల్ అనే చెప్పాలా. సో ఆ కాన్సెప్ట్, ఐడియా, క్రియేటివిటీ అనేది చాలా బాగుంది. So all operators and white colours ఫుల్గా ఎంజాయ్ చేశారు. సో తర్వాత వచ్చేసి మనం పొంగలో పొంగల్ పొంగలో పొంగల్ అంటాం ఇంకా. సో అదేవిధంగా సో పొంగల్ సెలబ్రేషన్స్కి స్టాఫ్స్ స్టాఫ్లో అయితే ఎవరికి మ్యాక్సిమం రాదు, కాకపోతే ఇక్కడే ఫస్ట్ టైము చేశారనుకుంటా. సో ఆ విధంగా కొద్దిగా ఎంజాయ్మెంట్ అక్కడ కూడా చేసాం. ఆ తర్వాత కొన్ని ఉట్టి పగలగొట్టడం, ఇది మనం మామూలుగా అయితే పల్లెటూళ్ళలో చూస్తూ ఉంటాం. ఇదే కాన్సెప్ట్ కంపెనీలో కూడా కళ్ళకు గంతలు కట్టి ఉట్టి పగలగొట్టాలా. దీంట్లో వచ్చేసి వైట్ కలర్, బ్లూ కలర్ అందరూ పార్టిసిపేట్ చేశారు. మనకి వీడియో లెంత్ అయింది కాబట్టి మనం తీయలేదు. సో చిన్న ఒకటి రెండు బిట్స్ అయితే నేను తీశాను. సో ఉట్టి పగలగొట్టడం కార్యక్రమం అయితే స్టార్ట్ చేసి అది కూడా సూపర్గా ఎంజాయ్ఫుల్గా ఉట్టి పగలగొట్టే కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా అందరూ పార్టిసిపేట్ చేసి చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ కలర్, బ్లూ కలర్ అందరూ కలిసికట్టుగా సో పార్టిసిపేషన్ చేసి సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ కూడా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్గా వచ్చిందనమాట. సో అదేవిధంగా వేరే వేరే ప్రోగ్రామ్స్ ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. సో ఆ అన్ని ప్రోగ్రామ్స్ మనం కవర్ చేయలేం కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం చిన్న చిన్న బిట్లలాగా నేను తీశాను అనమాట. సో ఎందుకంటే ఇది ఒక మెమొరీగా ఉండిద్ది మన దగ్గర అని. తర్వాత వచ్చేసి మనకి చైర్స్ చైర్ గేమ్ అని పెట్టారు. సో చైర్ గేమ్లో వచ్చేసి అన్ఫార్చునేట్లీ are fortunately నేనే విన్ అయ్యాను మెన్స్ కేటగిరీలో. ఉమెన్స్ కేటగిరీలో వేరే అమ్మాయి విన్ అయ్యారు. సో పది మందితో స్టార్ట్ అయింది, నేను ఫస్ట్ ప్లేస్లో అయితే వచ్చాను. సో నిజంగా చాలా హ్యాపీ మూమెంట్ అది. అది ఆ గేమ్స్లో ఫస్ట్ ప్లేస్ రావడం చాలా బాగా అనిపించింది. అదేవిధంగా ఇంకా చాలా గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. లెమన్ స్పూన్ అని, అదేవిధంగా వేరే ఏదో గేమ్స్ స్టార్ట్ చేసి చేశారు. సో దాంట్లో వచ్చేసి మనం ఏం పార్టిసిపేట్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఇది ర్యాంప్ వాక్, కల్చరల్ డ్రెస్సెస్లో ర్యాంప్ వాక్ అని వేశారు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ర్యాంప్ వాక్ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఆల్ డిపార్ట్మెంట్స్, అందరు డిపార్ట్మెంట్స్లో వేరే వేరే డిపార్ట్మెంట్ వైజ్గా పెట్టారు. సో ర్యాంప్ వాక్ ఇక్కడ చూస్తున్నారు కదా అందరూ మా స్టాఫే. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ మేము వస్తున్నాం కదా, నేను, హరీష్ అంటే మా బాస్, వేరే రబ్బర్ మిక్సింగ్ ఇంజనీర్, ముగ్గురం కలిసి ర్యాంప్ వాక్ చేసాం. ఇక్కడ కూడా చూస్తే ఏంటంటే మేమే ఫస్ట్ ప్లేస్ అయితే వచ్చాము. సో ఈ విధంగా ఎంజాయ్మెంట్ అనేది ఖచ్చితంగా ప్రతి సంక్రాంతికి అన్ని ఆర్గనైజేషన్లతో చేస్తే బాగుండదు అనేది నా ఒపీనియన్. మీ ఆర్గనైజేషన్లో ఈ విధంగా సెలబ్రేట్ చేస్తారా అనేది కామెంట్ అయితే చేయండి.